Annavaram ప్రసాదానికి 130 ఏళ్ల చరిత్ర ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో తిరుపతి ప్రసాదానికి ఎంత డిమాండ్ ఉంటుందో annavaram ప్రసాదానికి అంతే డిమాండ్ ఉంటుంది. ఏ గుడికి వెళ్ళినా ప్రసాదం తెచ్చారా లేదా అని అడక్కపోయినా annavaram వెళ్ళాం అంటే చాలు, వెంటనే ప్రసాదం తెచ్చారా అని అడుగుతారు. అంతటి మహిమ రుచిగలది annavaram prasadam. ప్రసాదాల నాణ్యతను పరిశీలించిన భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ విశిష్ట గుర్తింపునిచ్చింది. దీనికి సంబంధించిన సర్టిఫికెట్ను annavaram దేవస్థానానికి కాకినాడ జేఎన్టీయూ కళాశాల అందజేసింది. annavaram prasadam తయారీ విషయంలో ఎక్కడా రాజీ పడబోరు దేవస్థానం అధికారులు. ఆదాయ వ్యయాలు కూడా చూడకుండా భక్తులకు రుచికరమైన ప్రసాదం అందిస్తూ ఉంటారు. ఇదే సంకల్పంతో దేవస్థానం కొన్నేళ్ల నుంచి ముందుకు వెళుతోంది. ఏటా సుమారు 2 కోట్ల ప్రసాదం ప్యాకెట్లను భక్తులకు విక్రయిస్తూ ఉంటారు. వంటస్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రసాదం తయారు చేస్తూ ఉంటారు. నిత్యం ఆచార నియమాలను పాటిస్తూ ఉంటారు. ప్రసాదం తయారు చేసే విభాగాన్ని భూతది అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ప్రసాదం తయారీకి గోధుమ నూక, పంచదార, నెయ్యి, యాలుకలు వాడుతూ ఉంటారు.
సో ఈ ధృవీకరణ చేయడానికి ముందు మేము 4 సార్లు వచ్చి ఇక్కడ జరుగుతున్న ప్రాసెస్ మరియు తయారీ విధానము, వారికి ఒకవేళ ఈ విధానంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అది ఎలా చేయాలని చెప్పేసి వీళ్ళందరికీ మేము ట్రైనప్ చేసి వీళ్ళందరికీ FSSAI certificate ఇచ్చిన తర్వాత వీళ్ళకు మేము భోగ్ సర్టిఫికేట్ నుంచి ఇప్పుడు ఈ సర్టిఫికేట్ను నామకరణం ఏం చేశారంటే ప్లేస్ ఆఫ్ వర్షిప్ అని చేశారు.
అయితే భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ ఇచ్చిన గుర్తింపుతో దేవస్థానానికి మరింత బాధ్యత పెరిగిందంటున్నారు ఆలయ అధికారులు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి దీన్ని రెన్యువల్ చేయాలని తెలిపారు. ప్రసాదాల నాణ్యతలో మరింత జాగ్రత్తలు తీసుకుని గుర్తింపును కాపాడుతామని చెబుతున్నారు.
స్వామివారి దర్శనానికి, స్వామివారి వ్రతానికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదో అలాగే స్వామివారి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఈ ప్రసాదం కోసం కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడం, దర్శనం చేసుకునే ఆ అవకాశం వాళ్ళకి లేనప్పుడు కూడా ప్రసాదం తీసుకుని దర్శనం చేసుకున్నామనే సంతృప్తి పొంది ఈ ప్రసాదాన్ని భుజించి స్వామివారిని దర్శించుకున్న అనుభూతిని పొందడం జరుగుతూ ఉంటుంది.
మరోవైపు కొండపై తయారు చేసే ప్రసాదం అదే కొండ కిందకు వెళ్లి తయారు చేస్తే మాత్రం ఆ రుచి రాదట. అవే ముడి సరుకులు అదే వంట స్వాములతో తయారు చేయించినా కొండపైన ఉండే రుచి కింద ఉండదంటున్నారు. దీంతో స్వామివారి మహిమ ఏంటో అర్థం చేసుకోవచ్చు అని పండితులంటున్నారు. కొండపై వ్రతం ఆచరించే భక్తులు స్వామివారికి ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. మొత్తానికి annavaram ప్రసాదానికి విశిష్టమైన గుర్తింపు లభించడం పట్ల భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.